నమస్తే అందరికీ. ప్రస్తుతం భారత మార్కెట్లో ఎలక్ట్రిక్ కార్లపై భారీ డిస్కౌంట్లు వస్తున్నాయి. మీరు ఈవీ కొనాలని అనుకుంటే ఇదే బెస్ట్ టైం. ఒకటి, మహీంద్రా ఎక్స్యూవీ నాలుగు వందల నాలుగు లక్షల డిస్కౌంట్. మార్కెట్లో ఇప్పుడే అతి మార్కెట్లో ఇప్పుడే అతిపెద్ద డిస్కౌంట్ ఇదే. బిఈ ఆరు, ఎక్స్ఈవి తొమ్మిది ఈ, ఎక్స్ఈవి తొమ్మిది ఎస్ లాంచ్. ఎక్స్ఈవి నాలుగు వందల డిమాండ్ తగ్గిపోయింది. టు టాటా కర్వ్ డాట్ ఈవీ గరిష్టంగా మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. బేస్ క్రియేటివ్ ఫార్టీ ఫైవ్ తప్ప మిగతా అన్ని వేరియంట్లకు మూడు లక్షల క్యాష్, ముప్పై వేల ఎక్స్చేంజ్, తొంభై ఐదు వేల ఇతర ప్రయోజనాలు. బేస్ వేరియంట్ కూడా రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు వస్తున్నాయి. మూడు, మహీంద్రా ఎక్స్ ఈవియంట్ ఎన్ఈ మొత్తం మూడు పాయింట్ ఎనిమిది లక్షలు. కొత్త అయిన ప్యాక్ మూడు డెబ్బై తొమ్మిది కిలో వాట్ గంట వేరియంట్పై ఒక పాయింట్ నాలుగు లక్షల క్యాష్ డిస్కౌంట్, అదనంగా ఎక్స్టెండెడ్ వారంటీ, ఎక్స్చేంజ్ బోనస్. నాలుగు, మహీంద్రా బిఈ ఆరు రెండు పాయింట్ ఐదు లక్షలు. టాప్ ప్యాక్ మూడుకి రెండు పాయింట్ ఐదు లక్షలు, మిగతా వేరియంట్లకు ఒక పాయింట్ ఐదు నుంచి రెండు లక్షలు. Five, Tata punch dot E V one point seven five లక్షలు, sixty thousand cash, fifty thousand exchange, అలాగే సిక్స్టీ. ఆరు, టాటా టియాగో ఈవీ ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు. చిన్న కారే కానీ పెద్ద ఆఫర్. మొత్తం ప్రయోజనం ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు. ఏడు, టాటా నెక్సాన్ డాట్ ఈవీ ఒక పాయింట్ ఐదు లక్షలు. ఒకప్పుడు ఈవీ కింగ్గా ఉన్న నెక్సాన్ డాట్ ఈవీ ఇప్పుడు మొత్తం ఒక పాయింట్ ఐదు లక్షల వరకు ప్రయోజనాలు ఇస్తుంది. క్యాష్ మాత్రం ఇరవై వేల రూపాయలు మాత్రమే. ఎనిమిది, ఎంజీ జేఎస్ ఈవీ ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. మిడ్ సైజ్ సువి కొనాలనుకునే వారికి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూ. నాలుగు, ఎంజీ కామెట్ ఒక లక్ష రూపాయలు. చిన్న తరహా ఎలక్ట్రిక్ వెహికల్ అయిన కామెట్పై ఒక లక్ష రూపాయల వరకు లభిస్తుంది. టాటా హారియర్ డాట్ ఈవీ ఒక లక్ష లాయల్టీ బోనస్. క్యాష్ లేదా ఎక్స్చేంజ్ లేదు, కేవలం ఒక లక్ష లాయల్టీ. ఈ ఆఫర్లలో మీరు ఏ ఈవీని ఎంచుకుంటారు?